శ్రీశైలం గారు,
కాదండి, వైఎస్ఆర్ మృతికి సోనియా గాంధీకి chandrababu నాయుడు గారికి లింక్ ఏంటండి?
ఆ రోజు రిలయన్స్ వాళ్ళు దగ్గరుండి చేశారని చెప్పేసి ఒక బ్రిటిష్ ఏదో పత్రికలో వచ్చింది, ఫారిన్ బ్రిటిష్ ఏదో పత్రిక,
మరి రిలయన్స్ ప్రతినిధికి మీరు రాజ్యసభ సీట్ ఎట్లా ఇచ్చారు
అదే చెప్తున్నాను. ఆ పత్రికలో వస్తే దానికి అనుగుణంగా నిరసన కార్యక్రమాలు చేశారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఈ రోజు ఆయన కూడా అనుమానంతో మాట్లాడుండొచ్చు, సోనియా గాంధీ ఇన్వాల్వ్మెంట్ ఉందని. అదేవిధంగా కాంగ్రెస్ తప్పుడు కేసులు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే రాజశేఖర రెడ్డి గారిని ఓదార్చాలంటే, రాజశేఖర రెడ్డి గారు చావుకి చనిపోతే ఆయన మరణాన్ని తట్టుకోలేక చనిపోయిన మనుషుల్ని ఓదార్చాలని జగన్మోహన్ రెడ్డి పోతానంటే ఆయన్ని అడ్డుకోవడం కాకుండా ఆయన ఏదైతే తన తండ్రి కోసం చనిపోయిన వాళ్ళని మీరు పరామర్శించకూడదు, అందరినీ నువ్వు ఇక్కడే ఒక చోట పిలిపించుకొని పరామర్శించంటే దాన్ని వ్యతిరేకించిన 16 నెలలు జైల్లో పెట్టారా లేదా? అలాంటి ఫ్యామిలీతో ఈరోజు షర్మిలమ్మ గారు పోతున్నారంటే ఖచ్చితంగా ఏదో మాట్లాడతారు. మా వాళ్ళు నాలుగు మాట్లాడినప్పుడు మేము ఒకటన్నా మాట్లాడాలి కదా. ఈరోజు షర్మిల గారు వచ్చే కొద్దిగా ఏదో కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చేసిందంట, కాంగ్రెస్ పార్టీ ఏదంట. అంటే ఇప్పుడు 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు రాలేదు, రాష్ట్ర ప్రజలు ఎందుకు 1.2%తో మిమ్మల్ని నిలవరించారు? మీకు ఉనికి లేదు. రాష్ట్ర విభజన అంశంలో అన్యాయం చేశారు. అదే విధంగా రాష్ట్రంలో ఎవరు కానీ మేధావులు కానీ సంఘాలు కానీ ఎవరిని పర్మిషన్ లేకుండా ఇవి మేము విభజిస్తున్నాము అని చెప్పి వాళ్ళ దగ్గర పర్మిషన్ వాళ్ళు కూర్చోబెట్టి ఒక చర్చలు చేసి దీనివల్ల వచ్చే నష్టాన్ని మేము క్లియర్ చేస్తామని చెప్పకుండా విభజించేది ఒకటి తప్పు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మరణాన్ని ఈ విధంగా రాజకీయం చేసింది ఇంకో రెండో తప్పు. అది రాష్ట్ర ప్రజలు జీర్ణించుకోలేక వాళ్ళకి 1.2% ఓట్లు ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి మరణం కాదు స్వామి, ఆయన బతికే ఉన్నాడు.
కానీ సోనియా గాంధీ వచ్చినా
జగన్మోహన్ రెడ్డి మరణం అని చెప్పి నీ దండం పెడతాను ఆయన, ఆయన బతికే ఉన్నాడు తండ్రి
షర్మిలమ్మ వచ్చినా ఏఎం వచ్చినా కూడా ఆ కాంగ్రెస్ పార్టీని బతికించలేదు.
సార్? వైఎస్ఆర్ గారి మరణం సార్, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బై మిస్టేక్ అన్నారు ప్లీజ్.
ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేకపోతారు.
అది చెప్పాక స్వామి.
ఎస్ అప్పారావు గారు, రా కదలిరా సదస్సుతోనే janasena పార్టీ telugudesam పార్టీలు కలిసి ముందుకెళ్తున్నాయి. ఈ జనవరి 2వ వారం నుండి వరుసగా పలు జిల్లాలలో సమావేశాలు నిర్వహించబోతున్నారు. ప్రత్యేకంగా ఎలాంటి సందేశంతో వెళ్తుంది?
సో వైసీపీ ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఏంటంటే 2024 తర్వాత వైసీపీ అనే పార్టీ ఉండాలి అని అంటే, వైసీపీ పార్టీ ఉండాలి అని అంటే నా సలహా ఏంటంటే, ఎందుకంటే janasena పార్టీ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని మీద గౌరవం ఉన్న పార్టీ janasena పార్టీ. నా సలహా ఏంటంటే అట్లీస్ట్ విజయమ్మ గారిని తెచ్చిపెట్టుకోండి. మీరు తెచ్చిపెట్టుకుంటే ఒక 15 సీట్లైనా వస్తాయి. ఎందుకంటే అసెంబ్లీలో మీలాగా మేము 175 వస్తాయి, 175 వస్తాయి, 175 175 వస్తాయి, మాకు ప్రతిపక్షాలే ఉండకూడదు అని అనేవాళ్ళం కాదండి.
10 సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తున్నారు ఎన్ని సీట్లు వచ్చాయి సార్?
జనసేన పార్టీ ప్రతిపక్షం ఉండాలి.
10 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యే గెలవలేదు, మీరు మాకు సలహా ఇస్తారు.
రేపు janasena పార్టీ telugudesam పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు ఏదైనా కొన్ని పొరపాట్లు చేస్తే అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండాలి, కనీసం 15 సీట్లైనా వస్తాయి. అలాగే షర్మిలమ్మ గారికి కూడా ఒక 5-8 సీట్లు వస్తే ప్రతిపక్షం ఉండాలని కోరుకునే వాళ్ళం. ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద నమ్మకం ఉన్న వాళ్ళము, గౌరవించే వాళ్ళం. నా సలహా వైసీపీ ప్రభుత్వానికి విజయమ్మ గారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మార్చాలని ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వద్దనుకుంటున్నారు.
అవునన్నా, మీరు ఒక సీట్ అన్నా గెలవండి. మీరు ఒక సీటు కూడా గెలవలేమని కదా ఇప్పుడు chandrababu నాయుడుతో పొత్తులు పోతున్నారు.
ఎమ్మెల్యేని కాదు గమనించాలి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా వద్దనుకుంటున్నారు ప్రజలు.
ఒంటరిగా వస్తే ఒక సీటు కూడా రాదు, మనకి డిపాజిట్ రావు అనే కదా ఇప్పుడు chandrababu నాయుడు కాలు వేల పడి మేము కలిసిపోతాం, మేము కలిసిపోతే మీరు వచ్చేవాళ్ళు రాండి, రాకపోతే పోండి అని మీ కార్యకర్తలు కూడా చెప్పారు. మిమ్మల్ని ఫాలో అయితే డిపాజిట్లు కూడా రావు.
అదేనండి అదేనండి అదే మరి ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు already success leader, already CM. మీరు కనీసం ఎమ్మెల్యే గెలవాలా మీ నాయకుడు?
షర్మిలమ్మ గారు అదే సార్, మరి ఎమ్మెల్యే గెలవలేని, ఎమ్మెల్యే గెలవలేదు, వార్డు మెంబర్గా గెలవలేని మీరంటారు కదా, ఎందుకు ముఖ్యమంత్రి గారు సభలు కొన్ని వందల కోట్లు పెట్టిన సభల్లో కేవలం pawankalyan గారి గురించి అంత టైం కేటాయిస్తారు చెప్పండి వేణుగోపాల్ గారు?
మీరు మా సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితి. 4% ఓట్లన్నా, మాది 50% ఓట్లన్నా, మీరు 4% ఓట్లు. ఫెయిల్ అయిన విద్యార్థి పాస్ అయిన విద్యార్థి ట్యూషన్ చెప్పినట్టుగా ఉంది.
ఎందుకు అంత టైం కేటాయించడం?
ఫెయిల్ అయిన విద్యార్థి పాస్ అయిన విద్యార్థి ట్యూషన్ చెప్పినట్టుగా ఉండదు.
ముఖ్యమంత్రి గారు సభలు పెట్టి ప్రజలకు చెప్పమనండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టమనండి.
మీరు రాజకీయాల్లో ఫెయిల్యూరు
అంగన్వాడీ పాపం అంగన్వాడీ వాళ్ళు ఒక 200 కోట్లు ఉంటే వాళ్ళకి సరిపోతాయండి. వాళ్ళు పేద కుటుంబాల నుంచి చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ అంటే ఎవరండి వేణుగోపాల్ గారు?
చేస్తారండి.
పేద కుటుంబాల నుంచి చేస్తున్న వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ న్యాయం చేస్తాడు, ప్రతి వర్గానికి న్యాయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక సభ మీరు బటన్ నొక్కే సభ ఒకటి క్యాన్సిల్ చేసుకొని, ఆ 200 కోట్లు పాపం అంగన్వాడీలు పెంచండి సార్. వాళ్ళు పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు సార్.
చేస్తారండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సామాజికానికి, ప్రతి వర్గానికి, ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేస్తాడు.
ఊర్లలో ఎంత సేవ చేస్తారు సార్ వాళ్ళు. వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తారా సార్ మీరు?
అది జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది, chandrababu నాయుడు వల్ల కాదు.
అదే సామాన్యుల మీద
chandrababu నాయుడుకి వాగ్దానం ఇస్తాడు,
Yes yes yes
సామాన్య
ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతులు ఎత్తేస్తాడు.
చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తారు మీరు.
ఆయన లాగా జగన్మోహన్ రెడ్డి గారు చేయరు.
ఒకసారి ఆలోచించ.
Saptagiri Prasad గారు, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. సున్నా వడ్డీ కింద 25,000 కోట్ల రూపాయలు అనేటటువంటిది రావాల్సింది కేవలం ఇప్పటి వరకు 1,400 కోట్ల రూపాయలు సున్నా వడ్డీల కింద డ్వాక్రా మహిళలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కళ్యాణమిత్ర కానివ్వండి, బీమా మిత్ర కానివ్వండి, పశుమిత్ర కానివ్వండి, అభయహస్తం పేరుతోని మహిళలకు ఎన్నో వరాలు ఇస్తా అన్నటువంటి అన్ని హామీలు కూడా సున్నాగా మిగిలాయి. ఎందుకు అంటే ఒక పక్కనేమో అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా అని సంబోధిస్తారు, మరో పక్కనేమో సంక్షేమ పథకాలు బెనిఫిటరీ కార్యక్రమాలకు మాత్రము మహిళలను దూరంగా ఉంచుతారు. ఎందుకు ఇట్లా?
సార్, ఫస్ట్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోవడం ఏంటంటే, రాష్ట్రం ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది, మీకు తెలుసో లేదో. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో వెళ్ళిపోయింది.
ఈరోజు అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ, అదేవిధంగా వాలంటీర్లు కానీ వీళ్ళు చేస్తున్నటువంటి ధర్నాలు, ఆందోళన, పోరాటం అన్నీ కూడా ఫైనాన్షియల్ లింక్డ్ ఇష్యూసే. వాళ్ళు చేస్తున్న ఆందోళనలు అన్నీ ఫైనాన్షియల్ లింక్డ్ ఇష్యూసే, ఆర్థికంగా లింక్ అయినటువంటి. జీతాలు పెంచమని చెప్పేసి ఆ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏంది వాళ్ళేం పెద్ద పెద్ద డిమాండ్లు కూడా కాదు పాపం, సమాన పనికి సమాన వేతనం అని అడిగారు వాళ్ళు. ఈరోజు అంగన్వాడీ టీచర్లు 11,500 రూపాయలు తీసుకుని బతికీడుస్తున్నారు. నేను అడుగుతున్నాను సార్, 8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు, బస్ ఛార్జీలు పెంచావు, ఇంటి పన్ను పెంచావు, చెత్త పన్ను పెంచావు, నిత్యావసర వస్తువులు అమాంతంగా పెరిగింది, పాల ధర పెరిగింది, పేపర్ ధర పెరిగింది. ఇన్ని ధరలు పెరిగిన తర్వాత వాళ్ళు అడిగినటువంటి 2,000 రూపాయలు పెంచలేని పరిస్థితిలో ఉన్నావు. పైగా ఈ బుగ్గన రాజేందర్ రెడ్డి ఫైనాన్స్ మినిస్టర్ అంటాడు, state GDP has drastically grown up, vigorously grown up అని చెప్పేసి ఉపన్యాసం దంచుతాడు.
Where when where when
అది ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఆర్థిక పెరిగి ఉంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితే కనుక పెరిగిపోయి ఉంటే వీళ్ళందరికీ జీతాలు ఇవ్వడానికి ఎందుకు ఇబ్బంది పడతావు?
ఎప్పుడు ఎక్కడ?
మీకు విషయం తెలుసా, ఒక 6 నెలల క్రితం గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా పోయి గవర్నర్ కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు తెలుసా? మాకు నెల నెల జీతాలు ఇమ్మని చెప్పి అడిగారు. ఎక్కడైనా విన్నామా మనము ప్రభుత్వ ఉద్యోగులు గవర్నర్ను పోయి కలిసి నెల నెల జీతాలు ఇమ్మని చెప్పి అడిగినటువంటి దాఖలాలు చూసామా? లేదు. మన రాష్ట్రంలోనే జరిగింది. ఇప్పుడు chandrababu నాయుడు గారు హయాంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చేశారు, నేను కాదని చెప్పలేదు. దేనికోసం చేశారు? పిఆర్సీని అమలు చేయండి అని చేశారు. మాకి 2 డిఏలు ఇచ్చారు, తక్షణం పెండింగ్ ఉంది విడుదల చేయమని ఇచ్చారు. వారిని ఆందోళన చేశారు. కానీ ఇప్పుడు ఉద్యోగస్తులు ఏమని ఆందోళన చేస్తారు తెలుసా? మాకు పిఆర్సీలు వద్దు, డిఏలు వద్దు, మాకు నెల నెల జీతాలు ఇస్తే చాలు మహాప్రభు, నీ దండం పెడతాను నాయన, ఇంటికి బాడు కట్టలేకపోతున్నాం, పాలు కొనుక్కోలేకపోతున్నాం, పేపర్ రోడ్డుకి డబ్బులు ఇవ్వలేకపోతున్నాం, అంత అన్నం తినలేకపోతున్నాం నాయన, నీ దండం పెడతామని ఏడ్చుకునే పరిస్థితి ఉంది. To be frank, take it for granted, జనవరి ఈ రోజు 6వ తేదీ సగం మంది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పడలేదంటే నమ్మండి.
Yes.
జీతం టంచనగా 1వ తేదీ పడేటువంటి జీతం 15వ తేదీ కూడా పట్టం లేదంటే ఎక్కడికి పోతుంది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఏమైపోతుంది? నేను ఒక విషయం చెప్తాను సార్, మా నాయకుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు దీనికైనా 4 పెట్టాం. చంద్రన్న కానుకలని, సంక్రాంతి కానుకలని, క్రిస్మస్ కానుకలు అనేసి చనిపోయినటువంటి వ్యక్తిని కూడా ఉచితంగా మహాప్రస్థానం వాహనంలో ఇంటి దగ్గర తీసుకుపోయి ఇవ్వటం కానీ, అదేవిధంగా దివ్య దర్శనం అనే ప్రోగ్రాం పెట్టాం. ప్రతి గ్రామంలో నుంచి 50 మంది మహిళలు తీసుకొని 5-6 టెంపుల్స్ చూపించి మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టినటువంటి కార్యక్రమాలు, వెల్ఫేర్ స్కీమ్స్ ఎన్నో చేశాం. కానీ ఫైనాన్షియల్ గా క్రైసిస్ లోకి మాత్రం ఎప్పుడు వెళ్ళిపోలేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఏ కార్యాలయం దగ్గర చూసినా ధర్నాలు, డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర పోతే ఆశా వర్కర్ల ధర్నా, మున్సిపల్ ఆఫీస్కి పోతే మున్సిపల్ వర్కర్ల ధర్నా, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే అంగన్వాడీల ధర్నా. ఏంది నీ పరిస్థితి? నువ్వు ఆలోచించుకోబా. నేను ఒక విషయం చెప్తున్నాను, honourable chief minister has to think about this. కూర్చొని ఆలోచించాలి. అది వదిలేసి ఏందో నాకు అర్థమే కాదు. ఈయన ఉప ముఖ్యమంత్రి నారాయణ సార్ మా జిల్లా వాడు కర్మ, మా కర్మ కాకపోతే ఏంది సార్? ఎప్పుడో రాజశేఖర రెడ్డి చచ్చిపోతే చంద్రబాబు నాయుడు బాధ్యుడు అంటాడే, ఏంది మా కర్మ ఇటువంటి పిచ్చోళ్ళంతా పెట్టుకుని ఎప్పుడు ఆయన చనిపోయింది. ఇప్పుడు మీ నాయకుడు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి రిలయన్స్ వాళ్ళు చంపేసినారు మా నాయన్ని అంటాడు ఆయన. బొత్స సత్యనారాయణ గారు ఏమంటాడు, విజయమ్మ పాత్ర కూడా ఉందేమో నాకు అనుమానంగా ఉంది అని అసెంబ్లీలో చెప్తాడు ఆయన. ఈ పిచ్చోడు ఏం చేస్తాడంటే చంద్రబాబు నాయుడు చంపినాడు, ఈ పిచ్చోడు ఏంది మా కర్మ కాకుంటే హై మెంటల్ సమాచారాలు పూర్తిగా ఎత్తిపోయిన కంపెనీలు ఇవన్నీ.
ఎస్ వేణుగోపాల్ గారు, రాజీనామాల పర్వంతో అధికార పార్టీ అతలాకుతలం అవుతుంది. ఇప్పటి వరకు చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. మరో 32 మంది రాజీనామాకు సిద్ధంగా ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అసలు ఏంటి అధికార పార్టీ ఏ కట్టడి చేయబోతుంది? తక్షణ కర్తవ్యం ఏంటి? Why not 175 అనేటటువంటిది వదిలిపెట్టండి, కనీసం 75 అన్న మిగులుతారా అనేటటువంటి డౌట్లో ఉంది.
సార్, why not 175 అంటే కంపల్సరీగా సార్ ఈరోజు రాష్ట్రము ప్రజలకి ఏదైతే చంద్రబాబు నాయుడు లాగా ఎస్కేప్ అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
శ్రీశైలం సార్, ఈ 175 ఎమ్మెల్యేల ఎంపీటీసీలు అది చెప్పండి ఆయన పాపం నాకు అర్థం కాదు. ఎంపీ why not 175 ఎమ్మెల్యేల ఎంపీటీసీలా?
నా ఉండన్నా, నువ్వు మాట్లాడేటప్పుడు ఇప్పుడు నువ్వు ఏదేదో చెప్పినావు చంద్రబాబు నాయుడే దిక్కు రాష్ట్రానికని, మేమేం అడ్డుపల్లా.
అలా కాదు వీరన్నా, ఎమ్మెల్యేలా ఎంపీటీసీలా ఒక క్లారిటీ ఇచ్చేసి
చంద్రబాబు నాయుడు దిక్కో లేదో అనేది 23.
175.